Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఒక్కరోజు కూడా స్కూల్కి సెలవు పెట్టకుండా బాధ్యతగా మిగతా పనులు కూడా చేస్తాడు. ఇప్పుడు మా ఆర్యవైశ్య సంఘ ట్రెజరరు మా దాంట్లో కూడా చాలా సిన్సియర్గా పనిచేస్తాడు. అయితే ఒకరోజు కూడా స్కూల్ బాధ్యత చూసుకొని వచ్చి ఆ గ్యాప్ టైంలో సక్రమంగా చేసేటువంటి మన బసవయ్య గారు లాంటి వాళ్ళని ఎవరైనా కూడా అభినందించాల్సిన విషయము. బసవయ్య గారిని చూసి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే భగవంతుడు మనకిచ్చినటువంటి కాలాన్ని సక్రమంగా ఉపయోగించడమే దీని గొప్పతనము.